కుటుంబ పెద్ద మరణం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే కుటుంబాలకు తక్షణ సహాయం అందించడం జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ముఖ్య ఉద్దేశం. కుటుంబానికి మద్దతుగా ఉన్న పెద్దవారికి అనుకోని మరణం సంభవించినప్పుడు ఆ కుటుంబం ఆదాయ వనరులు కోల్పోతుంది. అలాంటి సమయంలో ఈ పథకం ద్వారా కేంద్రం, రాష్ట్రం సంయుక్తంగా ఒకేసారి ఇరవై వేల రూపాయల సహాయం అందిస్తాయి. జాతీయ కుటుంబ ప్రయోజన పథకంపై ప్రత్యేక కథనం. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద సాయం పొందేందుకు కుటుంబ సభ్యులు తప్పనిసరిగా మరణ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు మరియు ఇతర సంబంధిత పత్రాలు సమర్పించాలి. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుండి ఈ పథకం అమల్లోకి వచ్చింది. అప్పటి నుండి ఇంటికి పెద్ద పురుషుడు లేదా మహిళ మరణించినా సాయం అందేలా నిబంధనలు సవరించారు. పథకం ప్రకారం కుటుంబానికి ఆర్థిక భద్రత కల్పించడమే కాకుండా ఆపదలో ఉన్న కుటుంబ సభ్యులు తిరిగి నిలబడేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి తర్వాత నల్గొండ జిల్లాలో సుమారు నలభై రెండు వేల మంది మృతి చెందినట్లు అధికారిక గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఈ పథకం కింద ప్రయోజనం పొందేందుకు జిల్లాలో ఇప్పటి వరకు సుమారు ఆరు వేల మంది దరఖాస్తు చేసుకోగా అధికార యంత్రాంగం వాటిని పరిశీలించి ప్రభుత్వానికి పంపించింది. మరో నాలుగు నుండి ఐదు వేల దరఖాస్తులు అందే అవకాశం ఉన్నట్లు అధికార యంత్రాంగం భావిస్తోంది. అందుతున్న దరఖాస్తులలో ఎక్కువ శాతం గ్రామీణ ప్రాంతాల నుండే వస్తుండటంతో పట్టణ ప్రాంతాల నుండి కూడా దరఖాస్తులు అధిక సంఖ్యలో వచ్చేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు ఎన్ఎఫ్బిఎస్ సంబంధించి G O M S number four twenty four dated on twelve four two thousand seventeen తర్వాత అయినటువంటి డెత్స్ అన్నీ కూడా యాక్సిడెంటల్ డెత్స్ కావచ్చు, నార్మల్ డెత్స్ కావచ్చు, బీపీఎల్ కుటుంబానికి సంబంధించి చనిపోయినటువంటి వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాలకు పైన యాభై తొమ్మిది సంవత్సరాలకు లోను కనుక ఉంటే అలాంటి కుటుంబం సంబంధించినటువంటి చనిపోయిన వ్యక్తి బ్రెడ్ విన్నర్ అంటే కుటుంబానికి ప్రధాన పోషకుడై ఉన్నచో వారి యొక్క వారసులు చనిపోయిన వ్యక్తి యొక్క భర్త కానీ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య కానీ దరఖాస్తు చేసుకున్నచో ప్రభుత్వం నుంచి తక్షణమే ఇరవై వేల రూపాయలు సహాయం అందించే నిమిత్తం కలెక్టర్ గారు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల తహసీల్దార్ కార్యాలయాలు, అదేవిధంగా మున్సిపాలిటీల నుంచి సంబంధిత వ్యక్తుల కుటుంబ సభ్యుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించారు. ఇందులో భాగంగా నల్గొండ డివిజన్ సంబంధించి ఇంతవరకు కూడా మనం ఇరవై ఎనిమిది వందల దరఖాస్తులను ఎలిజిబుల్ దరఖాస్తులను ఐడెంటిఫై చేసి సంబంధిత తహసీల్దార్ ఆర్డీఓ కార్యాలయానికి సమర్పించడం జరిగింది. ఇంకా ఎవరైనా అర్హులైనటువంటి కుటుంబాలకు సంబంధించిన ఆ వ్యక్తులు దరఖాస్తు చేసుకున్న సో కట్ ఆఫ్ డేట్ అంటూ ఏముండదు. సంబంధిత జీవో జారీ అయినటువంటి పన్నెండు నాలుగు రెండు వేల పదిహేడు తర్వాత ఎవరైనా చచ్చిపోయిన వ్యక్తుల కుటుంబ సభ్యులు సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు ఫారాన్ని సమర్పించాలి. అన్ని తహసీల్దార్ కార్య నల్గొండ డివిజన్లో ఉన్నటువంటి తొమ్మిది తహసీల్దార్ కార్యాలయాలు మరియు మున్సిపాలిటీలో దరఖాస్తు నమూనాలు ఉంచడం జరిగింది. పంచాయత్ సెక్రటరీల ద్వారా డిసీజ్డ్ ఫ్యామిలీ యొక్క కుటుంబ సభ్యులకు కూడా దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. నల్గొండ, చిట్యాల, నకిరేకల్ మున్సిపాలిటీలో కూడా సంబంధిత కమిషన్లు ఆదేశించడం జరిగింది.
మీ వార్డ్ మెంబర్ల ద్వారా డిసీజ్డ్ పర్సన్ యొక్క కుటుంబ సభ్యుల దగ్గరికి పోయి ఎన్ఎఫ్బిఎస్ ద్వారా అప్లై చేసుకుంటే ప్రభుత్వం నుంచి ఇరవై వేలు వస్తాయని ఏ ఏ నమూనాలో ఏమేమి ఎంక్లోజ్ చేయాలని వారందరూ కూడా గైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా రూరల్ మండలాల్లో అయితే ఎంపీడీఓలు వారి యొక్క పంచాయత్ సెక్రటరీలకు చెప్పి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి డిసీజ్డ్ పర్సన్ కుటుంబ సభ్యుల యొక్క అవేర్నెస్ కలిసి ఆ అప్లికేషన్ ఫాము, సంబంధిత చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికెటు, అదేవిధంగా income certificate, family member certificate, తర్వాత వారి యొక్క ఎవరైతే ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటారో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా ఆ అప్లికెంట్ యొక్క ఒక normal photo, passport size photo, దీంతో పాటుగా ఆ చనిపోయినటువంటి వ్యక్తి మరణించే నాటికి యాభై తొమ్మిది ఏళ్ళ లోపు, అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళ పైగా ఉన్నటువంటి ఒక ధృవీకరణ పత్రం ఇస్తూ సంబంధిత సెక్రటరీ గారికి ఆ గ్రామంలో ఇచ్చిన వెంటనే వారు ఎంపీడీఓ గారి ద్వారా తహసీల్దార్లకు పంపడం జరుగుతుంది. తహసీల్దార్ వారి యొక్క ఆర్ఐలతోటి ఎంక్వైరీ చేయిస్తారు. అదేవిధంగా మున్సిపాలిటీలో అయితే వార్డు ఆఫీసర్లు ఎంక్వైరీ చేయించిన తర్వాత మున్సిపల్ కమిషనర్లు తహసీల్దార్లకు పంపుతారు. అన్ని దరఖాస్తులు కూడా హార్డ్ కాపీలు వెరిఫై చేసిన తర్వాత ఆర్డీఓ కార్యాలయంలో సమర్పించవలసిందిగా అందరు తహసీల్దార్లను ఆదేశించడం జరిగింది. ఈ దరఖాస్తులను కూడా తొందరగా డిస్పోజ్ కనుక చేయగలిగితే దరఖాస్తు చేసుకున్న వారం రోజుల్లోనే ఆ డిసీజ్డ్ పర్సన్ యొక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం నుంచి చేయూతనిచ్చినైతేనే గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆ కుటుంబాలను ఆదుకునే స్థాయిలో మీరు చర్యలు తీసుకోవాలని మాకు ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చారు. ఇందులో భాగంగానే రెవెన్యూ, మున్సిపల్, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిండ్రు. నల్గొండ డివిజన్కి సంబంధించి మేము ఐదు వేల పన్నెండు వరకు కూడా వస్తాయని దరఖాస్తులు వస్తాయని మేము ఆశించినాం. మున్సిపాలిటీలో నల్గొండ మున్సిపాలిటీలో ఇంకా అవేర్నెస్ కలిగించడం కోసం మేము మీ ద్వారా కూడా ఎక్కువ విస్తృత ప్రచారం చేయాల్సిందిగా కోరుతున్నాం. సోషల్ మీడియాలో కొన్ని తప్పుడు వార్తలు వచ్చినాయి. అంటే మొన్న శనివారం వరకే అయిపోయిందని వచ్చింది. ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. పన్నెండు నాలుగు రెండు వేల పదిహేడు తర్వాత మరణించినటువంటి వ్యక్తులకు సంబంధించిన అర్హులైన కుటుంబ సభ్యులు దరఖాస్తు చేసుకునవచ్చు. మేము ఆర్డీఓగా మేము వెరిఫై చేసిన తర్వాత డిఆర్ఓ లాగా నుంచి కలెక్టర్ గారు సెర్ప్ నుంచి కలెక్టర్ గారు అప్రూవల్ తోటి మనకు రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళిపోయిన వెంటనే ఇక్కడ ఏ పైరవీదారుని కానీ ఎవరైనా మేము ఇప్పిస్తామనేటటువంటి మోసపూరితమైన పోవద్దు. ఆ కుటుంబ లబ్ధిదారుని యొక్క బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్ స్టేట్ గవర్నమెంట్ జమ చేస్తుంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకున్నచో ఆ చనిపోయిన బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఆసరా కల్పించడం వల్ల అవుతుందని కలెక్టర్ గారి యొక్క ఆదేశాలు మరియు సూచనలు. కాబట్టి మీ ద్వారా ఇంకా అర్హులైన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నచో దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్లో కూడా అన్ని తహసీల్దార్ కార్యాలయంలో, మున్సిపాలిటీలో, ఆర్డీఓ ఆఫీస్లో కూడా దరఖాస్తుదారు ఏ ఎంక్లోజర్స్ పెట్టి అప్లై చేసుకోవాలనేది అవేర్నెస్ కల్పించడం కోసం కూడా మీరు వస్తుంటే చూస్తున్నారు. మేము అక్కడ ఒక డిస్ప్లే బోర్డు కూడా ఏర్పాటు చేసినాం. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్లో మా డిఏఓ గారి ఫోన్ నెంబర్కు కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Double nine eight five nine one five zero one four ఈ నెంబర్కు ఎవరైనా అర్హులైనటువంటి కుటుంబ సభ్యులు కాల్ చేసిన మా డిఏఓ గారు కూడా ఏమేమి ఇంక్లూడ్ చేయాలి, ఏ విధంగా పరిశీలన చేయబడుతుంది కూడా వారు గైడ్ చేయడం జరుగుతుంది. Thank you అండి.